అందరికీ నమస్కారం అండి. మనకి ఏపీలో ఆంధ్రప్రదేశ్లో సంబంధించింది 5వ తరగతి ప్రవేశానికి మరియు ఇంటర్మీడియట్లో ప్రవేశానికి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి వచ్చాయి. అయితే ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి, పిల్లల యొక్క భవిష్యత్తుకి సంబంధించింది కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క దీనికి చాలామంది కూడా అప్లై చేస్తారు. అప్లై చేయడానికి ఎటువంటి ఫీజు అనేది కూడా లేదు. పిల్లల యొక్క విజ్ఞానం కూడా పెరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది కంపల్సరిగా రాయించండి. 5వ తరగతి ప్రవేశానికి సంబంధించింది, ఇంటర్మీడియట్లో ప్రవేశానికి అండ్ ఇందులో సీట్ అనేది వచ్చినట్లయితే చాలా వారికి కూడా చాలా ఈ యొక్క సీట్ కోసం చాలామంది కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయాలకు సంబంధించింది చూసినట్లయితే మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది వచ్చింది. 5వ తరగతి నందు ప్రవేశం కొరకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. అయితే ఈ యొక్క వీడియోలో ఇంటర్మీడియట్ మరియు 5వ తరగతికి సంబంధించింది ఎలా అప్లై చేయాలి ఏంటనేది పూర్తిగా వివరిస్తాను. చివరి వరకు వీడియో అనేది చూడండి. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 5వ తరగతి ప్రవేశానికి మనకి ఇంగ్లీష్ మాధ్యమంలో ప్రవేశానికి సంబంధించింది నోటిఫికేషన్ వచ్చింది. అయితే జనవరి 25 నుండి మనకి ఫిబ్రవరి 23వ తేదీ వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించింది కింద డిస్క్రిప్షన్లో అఫీషియల్ లింక్ ఇస్తున్నాను, లేదా నెట్ సెంటర్కి వెళ్ళైనా మీరు అప్లై చేసుకోండి. తల్లిదండ్రులు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరిగా విద్యావంతులు అయినట్లయితే మీరు కంపల్సరిగా అప్లై చేయండి. అయితే దీనికి సంబంధించింది చూసినట్లయితే మనకి ఈ యొక్క ప్రవేశానికి అర్హతలు అనేవి కూడా ఇచ్చారు. ఎస్సీ మరియు ఎస్టీ మరియు వారైతే 2011 సంవత్సరం నుంచి మరియు 2015 సంవత్సరం మధ్య జన్మించి అయి ఉండాలి పిల్లవాడనేది. నెక్స్ట్ ఓసీ అభ్యర్థులైతే ఇక్కడ ఓసీ, బీసీ, ఎస్సీ మరియు చూసినట్లయితే వీళ్ళైతే 2013 సంవత్సరం నుండి 2015 సంవత్సరం మధ్య జన్మించే అయిన పిల్లవాడై ఉండాలి. ఇలా మనకి చూసుకున్నట్లయితే 2023 మనకి 22-23 విద్యా సంవత్సరంలో 3వ తరగతి మరియు 23-24 విద్యా సంవత్సరంలో 4వ తరగతి అనేది మనకి ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రభుత్వ లేక ప్రభుత్వం గుర్తింపు పొందిన దీనిలో పాఠశాలలో చదువు అనేది పూర్తి చేసి ఉండాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అనేది 4వ తరగతి అనేది చదువుతూ ఉండాలి. వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. తల్లి తండ్రి యొక్క ఆదాయము సంవత్సరం ఆదాయం చూసినట్లయితే 1,00,000 రూపాయలు అనేది మించరాదనేది మనకి చెప్పారు. అయితే రిజర్వేషన్ అనేది చూసినట్లయితే ఎస్సీకి 75% అనేది ఇస్తారు. బీసీ వారికి ఇక్కడ చూసినట్లయితే కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి 12% ఇచ్చారు, ఎస్టీ వారికి 6%, బీసీ వారికి 5% మరియు ఇతరులకు 2% సీట్లు అనేది కేటాయిస్తారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ ఓసీ వారు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. కంపల్సరిగా ఈ యొక్క దీనికి మీరు అప్లై చేసుకోండి. మీ యొక్క పిల్లవాడి భవిష్యత్తు అనేది కూడా చాలా బాగుంటుంది. ఇందులో చదివిన అభ్యర్థులకి విద్యావంతులు కంపల్సరిగా బయటకు వస్తారు. కాబట్టి దీని నుంచి నెక్స్ట్ ఐదో క్లాస్లో జాయిన్ అయితే 10th class వరకే కూడా చూసుకుంటారు. కాబట్టి కంపల్సరిగా దీనికి అప్లై చేయండి. ఇలా మనకి సీట్లు అనేది కేటాయించడం జరుగుతుంది. ఎవరైతే 5వ తరగతి సంబంధించిన మీ అబ్బాయికి జాయిన్ చేయాలనుకుంటే కంపల్సరిగా మీరు 4వ తరగతి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు లేదా ప్రైవేట్ పాఠశాలలో గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి ఎగ్జామినేషన్ అనేది ఇస్తారు. కంపల్సరిగా ఈ యొక్క పరీక్షకు అనేది మీ దగ్గరలో ఉన్న బిఆర్ అంబేద్కర్ గురుకుల విశ్వవిద్యాలయ అంటే విద్యాలయాలకు సంబంధించిన ఈ దీనికి మీకు అడ్మిషన్ అనేది ఇస్తారు. కాబట్టి అప్లై చేసుకోండి. అయితే దరఖాస్తు అనేది కంపల్సరిగా మీరు ఈ యొక్క జనవరి 25 నుంచి ఫిబ్రవరి 23 తేదీలో దరఖాస్తు చేసుకోవాలి. ఇందులో మనకి చూసుకున్నట్లయితే 5వ తరగతికి సంబంధించిన పాఠశాలకు సంబంధించి నమోదు చేసుకోవాలి. ఒకసారి నమోదు చేసినప్పుడు ఎటువంటి మార్పులు అనేవి ఉండవు. అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్ మార్చి 10వ తేదీన 10 నుంచి 12 గంటల వరకు జరుగుతుంది. ఇలా మనకి 2 గంటల కాలం అనేది ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. మీ యొక్క ఈ యొక్క బాలికలకు సంబంధించిన బాలబాలికలకు సంబంధించింది పరీక్ష అనేది మార్చి 10వ తేదీ 10 గంటల నుంచి 12 గంటల వరకు ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. కాబట్టి దీనికి అప్లై చేసుకోండి కంపల్సరీగా. ఇది ఆన్లైన్ సెంటర్లో మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో కూడా రాయండి. నెక్స్ట్ మనకి ఏపీలో మనకి బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో ఇంటర్ ప్రవేశాల కోసం ఇప్పుడు చూద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్స్లో మనకు చూసుకున్నట్లయితే మనకి ఎవరైతే 10th class present examination అనేది రాస్తున్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి ముఖ్యంగా మనకి జనవరి 23వ తేదీ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది అవుతుంది. చాలామందికి కూడా ఈ యొక్క సెట్ పడినట్లు అనేది చాలామందికి తెలియదు. కాబట్టి ఇంటర్మీడియట్ అనేది ఎవరైనా నెక్స్ట్ 10th తర్వాత ఇంటర్మీడియట్ చేయాలనుకునే అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నట్లయితే మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ మీడియంలో ప్రవేశాలు అనేవి జరుగుతూ ఉంది. జనవరి 25వ తేదీ నుంచి ఫిబ్రవరి 23వ తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. కాబట్టి కంపల్సరిగా మీరు దీన్ని ఈ యొక్క ఎవరైతే 10th class present examination రాస్తున్న వాళ్ళు అయితే దీనికి అప్లై చేసుకుంటే ఇందులో మనకి సీట్లు అనేవి ఇస్తారు. ఇందులో సీట్స్ అనేవి ఏముంటాయంటే మనకి బైపీసీ, ఎంపీసీ మరియు ఐఐటికి సంబంధించిన సీట్స్ అనేవి ఉంటాయి. ఇంటర్మీడియట్లో సంబంధించినవి, మెడికల్కి సంబంధించిన సీట్స్ కూడా ఇస్తారు.
అయితే
ఇంటర్మీడియట్లో ప్రవేశానికి సంబంధించింది చూసినట్లయితే జనవరి 25వ తేదీ నుంచి ఫిబ్రవరి 23వ తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ స్వీకరిస్తారు. ఎగ్జామినేషన్ అనేది చూసినట్లయితే మార్చి 10వ తేదీ నుంచి మనకి 10వ తేదీన 2 గంటల నుంచి 4:30 వరకు కూడా ఎగ్జామినేషన్ అనేది ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైనా ఇప్పుడు 10th class చదువుతున్న వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఏజ్ అనేది మనకి చూసుకున్నట్లయితే 17 సంవత్సరాల లోపు అనేది వాళ్ళు అనేది దీనికి అప్లై చేసుకోవాలి. ఇన్కమ్ అనేది 10 లక్షల వరకు మనకి ఇన్కమ్ అనేది యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండాలని ఇక్కడ మనకి ఇచ్చారు. అయితే ఇప్పుడు మనకు చూసినట్లయితే మనకి ఈ యొక్క రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించి చూసినట్లయితే షెడ్యూల్ ఎస్సీకి సంబంధించింది 75%, ఎస్సీకి సంబంధించింది 12% మరియు మనకి ఎస్టీకి సంబంధించింది 6%, బీసీకి సంబంధించింది 5%, అదర్స్కి ఏమో 2% అనేది సీట్లు అనేవి కేటాయించడం జరిగింది. అయితే ఈ యొక్క ఇంటర్మీడియట్లో మనకి చూసినట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క అప్డేట్ చూసినట్లయితే మీరు ఈ యొక్క ఎంట్రన్స్ అనేది మార్చి 10వ తేదీన అనేది ఎగ్జామినేషన్ అవుతుంది. దీని యొక్క ఐఐటి మెడికల్ అకాడమీకి సంబంధించిన సార్టెడ్ లిస్టు కూడా ఇస్తారు. ఎవరైతే మెరిట్ బేస్డ్ ఈ యొక్క దీనికి సెలక్షన్ అయిన వారికి దీనికి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేది దీనికి స్వీకరిస్తారు. కింది డిస్క్రిప్షన్లో ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇస్తున్నాను. ఈ యొక్క నోటిఫికేషన్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీరు పెట్టుకోవచ్చు. ఎవరైతే ఈ యొక్క జూనియర్ కాలేజీలో ఇంటర్ చేయాలనుకున్న వారికైతే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎంతగా ఉపయోగపడుతుంది. దీనికి ఎలాంటి ఫీజు అనేది లేదు, ఫ్రీగా మీరు ఎగ్జామినేషన్ అనేది రాసుకోవచ్చు. కాబట్టి ప్రెజెంట్ ఎవరైతే 10th class చదువుతున్న అబ్బాయి అమ్మాయి ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ 10th class సర్టిఫికేట్కి సంబంధించింది, next caste certificate, income certificate, transfer అంటే టీసీ ఉండాలి. నెక్స్ట్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్కి సంబంధించి సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఇస్తారు. ఇలా మనకి చూసినట్లయితే ఈ యొక్క అప్లికేషన్కి సంబంధించింది ఆన్లైన్ అప్లికేషన్కి అప్లై చేసుకునే అభ్యర్థులు కంపల్సరిగా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోండి. ఈ యొక్క ఏపీ గురుకులాలకు సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క 10th స్టాండర్డ్లో ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. మార్చి 10వ తేదీన ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. ఆబ్జెక్టివ్ టైప్లో మనకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అందులో మనకి ముఖ్యంగా చూసినట్లయితే మ్యాథమెటిక్స్ అనేది 25 మార్కులకి, ఫిజికల్ సైన్స్ అనేది 15 మార్కులకి, బయోలాజికల్ సైన్స్ సంబంధించిన 15 మార్కులకి, సోషల్ స్టడీస్ 15 మార్కులకి, ఇంగ్లీష్ సంబంధించింది 15 మార్కులకి మరియు లాజికల్ రీజనింగ్ సంబంధించింది 15 మార్కులకి, మొత్తం 100 మార్కులకి అనేది ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. 2 గంటల 30 నిమిషాల పాటు ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు కాబట్టి మనకి ఇందులో కంపల్సరిగా ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఎటువంటి ఫీజు లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేయండి. OMR sheet ద్వారా ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. బ్లూ లేదా బ్లాక్ బాల్ పాయింట్ పెన్ అనేది కంపల్సరిగా ఉండాలనేది ఇక్కడ చెప్పారు. అయితే మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ యొక్క 100 మార్కులకి ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేయండి. దీనికి అప్లై చేస్తే సరిపోతుంది. ఎవరైతే ఐఐటికి సంబంధించిన మెడికల్ అకాడమిక్స్ సంబంధించి చూసినట్లయితే దీనికి కూడా ఏప్రిల్ 21వ తేదీన ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. దానికి అప్లై చేసేయాలనుకున్న వారు ఇంగ్లీష్ మీడియం అనేది ఉంటుంది. ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఈ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. ఇలా మనకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీ అంబేద్కర్ గురుకులాల్లో ప్రతి జిల్లాలలో కూడా ఈ యొక్క సీట్స్ అనేవి ఉంటాయి. ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి సంబంధించినవి, హెచ్ఈసి సంబంధించిన సీట్స్ అనేవి ఉంటాయి. అన్ని జిల్లాలలో కూడా మీకు దగ్గరలో ఉండే ఈ ఇన్స్టిట్యూట్ పేరుకు సంబంధించింది ఆన్లైన్లో అప్లై చేసుకోండి. బాయ్స్, గర్ల్స్కి సంబంధించినవి ఉంటాయి. ఈ యొక్క గ్రూప్స్ అనేవి ఎంపీసీ, బైపీసీతో పాటు ఉంటాయి. ప్రతి జిల్లాలో ఈ యొక్క పాఠశాలలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క గురుకులాలకి అప్లై చేయండి. ఎవరైతే ఇప్పుడు 10th class అనేది పాస్ అయిన అభ్యర్థులు, పాస్ అవుతున్న అభ్యర్థులు, అంటే ఎగ్జామినేషన్ అనేది రాస్తున్న అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎటువంటి ఫీజు లేదు కాబట్టి మీ యొక్క పిల్లవాళ్ళకి కంపల్సరిగా అప్లై చేయండి. ఇక్కడ జూనియర్ కాలేజెస్ ప్రిన్సిపల్స్ తాలూకా నెంబర్స్ కూడా ఉన్నాయి ఈ నోటిఫికేషన్లో. మీరు ఎటువంటి డౌట్స్ ఉంటే మీ జిల్లాకు సంబంధించిన ఎక్కడైతే మీ జిల్లాలో దగ్గరలో ఉన్న వాటిని మీరు అప్లై చేసుకోవచ్చు దీనికి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క 13 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోండి. 13 జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది పడింది. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది. ఎంతోమంది ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించింది మనకి ఆల్రెడీ ఈ యొక్క పేపర్ నోటిఫికేషన్ అనేది కూడా ఇచ్చారు. ఆన్లైన్ ద్వారా కూడా కొంతమందికి తెలియదు కాబట్టి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కంపల్సరిగా ఈ యొక్క దీన్ని షేర్ చేస్తారని కోరుతున్నాను. ఇంకా డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. కింది డిస్క్రిప్షన్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది ఇస్తున్నాను. అంటే ఈ యొక్క నోటిఫికేషన్ తాలూకుది అఫీషియల్ వెబ్సైట్ తాలూకా లింక్ కూడా ఇస్తున్నాను. Thank you.